ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు అందరు తెలుసా మీకు? డ్రైవింగ్ లైసెన్స్ ఉందా మీ అందరికి? ఎంతమందికి ఉంది? హ్యాండ్ రైజ్ చేయండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాళ్ళు పైకి లేపు చెయ్యి. మళ్ళీ నేను చెక్ చేస్తా ఇప్పుడు బండి పంపి అని చెప్తున్నా నేను. లేని వాళ్ళు ఉన్నోళ్ళు పెట్టేసి లేని వాళ్ళు అవి ఉన్న దాంట్లో లేపుతున్నారు, లేని దాంట్లో లేపుతున్నారు కదా, రెండిట్లో లేపుతారా? ఆ? తెలుసా తెలియదా? డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కూడా కవర్ కాదు. మీకు ఏదైనా వెహికల్ గుద్దింది, దానికి ఇన్సూరెన్స్ ఉంది, కనీసం ఏదైనా అనుకోకుండా జరిగిన ప్రమాదం రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ప్రమాదం జరగదని మనం ఎట్టి పరిస్థితులు అనుకోవడానికి లేదు. మనం మంచిగా నడిపినా ఎదుటి నుంచి వచ్చేవాడు సరిగా నడకపోయినా, లేకపోతే పరిస్థితులు రోడ్డు బాగాలేకపోయినా, ఇంకేదైనా జరిగినా కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా లైసెన్స్ పొందాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు విజిట్ చేసినా ఎప్పుడు అడిగినా అందరూ కూడా లైసెన్స్ ఉందని చెప్పాలి. ఓకే, తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మీకు. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీకు అన్ని రకాలుగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కనీసం మీకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. బండ్లకి ఇన్సూరెన్స్ కూడా కట్టట్లేదు. టూ వీలర్ వెహికల్స్ చాలా వరకు ఇన్సూరెన్స్ కూడా పే చేయట్లేదు. ఇన్సూరెన్స్ పే చేయడం వల్ల రెండు రకాల లాభాలు. బండికి ఏదైనా డ్యామేజ్ అయినా బండికి ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. మీకు ఏదైనా ప్రమాదం జరిగినా ఇప్పుడు తెలుసు మీకు ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా పోతే లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. ఏదైనా చిన్నపాటి ఇంజురీ జరిగినా కానీ కాలు ఇరిగినా చేరినా 2-3 లక్షలు లేనిదే ట్రీట్మెంట్ జరిగే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆ సమయంలో కూడా మీ ఇన్సూరెన్స్ మీకు పనికొస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది. 2000 3000 కంటే ఎక్కువే ఉండదు బైక్ ఇన్సూరెన్స్. కొత్త బైక్ అయితే 3-4 వేలు 5,000 ఛార్జ్ చేస్తాడు. కొంచెం పాత బండి అయితే 2000 నుంచి 3000 వరకు ఛార్జ్ చేస్తారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అని ఉంటుంది, నెక్స్ట్ ఫుల్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది. ఫుల్ ఇన్సూరెన్స్ పే చేసుకోవాలి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ పే చేస్తే లాభం లేదు, అవతల వాళ్ళకి కవర్ అయ్యే ఇన్సూరెన్స్ మీకు పనికిరాదు అది. సో ఫుల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఎవరు తీసుకున్నా బండ్లకు సంబంధించి ఫుల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. బండికి సంబంధించిన పూర్తి పేపర్లు మీ బండిలోనే పెట్టుకొని తిరగాలి. మీకు బండిలో పేపర్ ఇచ్చింది ఇంటికాడ పెట్టుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయడానికి కాదు. తెచ్చుకోవాలి, బండి ఎమ్మటి క్యారీ చేయాలి. లేదంటే మీకు యాప్స్ కూడా వచ్చినాయి కదా, కొత్తగా వ్యాలెట్స్ వచ్చినాయి కదా, ఈ వ్యాలెట్స్, ఈ వ్యాలెట్లో మీ డాక్యుమెంట్స్ చూపించినా పర్లేదు, అది కూడా వ్యాలిడ్ ఉంటుంది.
ఆ జిరాక్స్ తీసి ఎప్పుడో ఆ బండి లోపల పెడతారు. అది ఫేస్ మీద ఎవరిదో కూడా అర్థం కాదు. కావాలని కొంతమంది స్టూడెంట్స్ ఎవరిదో వన్ కజిన్ది, వన్ ఫ్రెండ్ది కొంచెం దగ్గర దగ్గర ఉన్నాయి, మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ ఆ జిరాక్స్ తీసి వాన్ ఫేస్ లాగానే కనిపిస్తుంది, "ఇగో ఇది నాదే డ్రైవింగ్ లైసెన్స్" అంటాడు. అయినా సరే మా దగ్గర యాప్ ఉంటుంది. ఆ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ కొడితే అది నీదో కాదో 2 నిమిషాలు తేలిపోతుంది. కాబట్టి అట్లాంటి పిచ్చి పనులు చేయకండి. మమ్మల్ని మోసం చేసే క్రమంలో ఎవరు మోసపోతారు? అల్టిమేట్గా మాకేం నష్టం లేదు కదా. ఇన్సూరెన్స్ లేకపోతే ఏమవుతుంది? లైసెన్స్ లేకపోతే ఏమవుతుంది? మాకేమైనా నష్టమా? ఏం లేదు కదా. మరి ఎవరికి నష్టపోతారు అనేది మీరు ఆలోచిస్తలేరు. హెల్మెట్స్ రోజు పొద్దున్న లేస్తే చెప్తాను నేను, ప్రతి ఒక్కరికి హెల్మెట్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్తున్నాను. అయినా ఫైన్లు వేసినా కానీ. సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ సిరిసిల్ల పోలీస్ శాఖ తరపు నుంచి మరియు మా పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి తెలియజేయండి. గత వారం రోజుల నుంచి మన దగ్గర ట్రిపుల్ రైడింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి మనం నోటీస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈ ట్రిపుల్ రైడింగ్స్ సంబంధించి స్పెషల్ డ్రైవ్లో ఒక 40 వెహికల్స్, 40 వెహికల్స్ని డీటైన్ చేయడం జరిగింది. వాళ్ళని మొదటి దఫా కింద వాళ్ళని మనం ఏం చేస్తున్నామంటే కౌన్సిలింగ్ రూపంలో ఈరోజు కౌన్సిలింగ్ చేసి ఆ వెహికల్స్ మీద ఉన్నటువంటి చాలాన్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇతర ఏమైతే లోటుపాట్లు ఉన్నాయో, డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా, ఇన్సూరెన్స్ లేకపోయినా అవన్నీ కూడా చలాన్ జనరేట్ చేసి వాళ్ళకి చలాన్ చేసి కౌన్సిలింగ్ చేసి పంపడం జరుగుతుంది. మరి ఇకపై నుంచి ట్రిపుల్ రైడింగ్ చేసినా, లేకపోతే ఎలాంటి డీవియేషన్ చేసినా, లేకపోతే హెల్మెట్ లేకుండా బండ్లు నడిపినా ఖచ్చితంగా వాటిని డిటైన్ చేసి కోర్టు నుంచే మాత్రమే తిరిగి తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఇది మూలంగా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి మాకు కోఆపరేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you very much.